ఒకానొక రోజు సాయంత్రం భయంకరమైన గాలి, తుఫాను మొదలైంది. చెట్లు అన్నీ గాలికి విపరీతముగా ఊడిపోతున్నాయి. అప్పుడు ఒక చిన్న మర్రి చెట్టు విత్తనం గాలికి ఎగురుతూ వచ్చి తాటి చెట్టు మువ్వలో పడింది. అప్పుడు ఆ తాటి చెట్టు, ఏ ఎవరు? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావ్? బయటకు పో అని అన్నది. అందుకు మర్రి చెట్టు విత్తనం, అయ్యా, నేను గాలికి తుఫానుకి కొట్టుకొచ్చిన చిన్న మర్రి విత్తనాన్ని, దయతో ఈ రాత్రికి ఉండనివ్వండి, రేపు ఉదయాన్నే వెళ్ళిపోతా అన్నది. అందుకు తాటి చెట్టు, సరే, రేపు ఉదయాన్నే వెళ్ళిపో అన్నది. అందుకు మర్రి విత్తనం కృతజ్ఞతలు అన్నది. ఉదయాన్నే తాటి చెట్టు, వెళ్ళిపోతాను అన్నావ్, ఇంకా ఇక్కడే ఉన్నావ్, పో బయటకి అన్నది. అందుకు మర్రి విత్తనం దీనంగా, నేనొక చిన్న విత్తనాన్ని వర్షానికి తడిసి వచ్చాను, 2 రోజులు ఉండిపోతాను అన్నది. అందుకు తాటి చెట్టు, 2 రోజులు తర్వాత వెళ్ళిపోవాలి అన్నది. సరేనని తల ఊపింది మర్రి చెట్టు విత్తనం. 2 రోజులు తర్వాత మర్రి చెట్టు విత్తనం మెల్లగా పగిలి చిన్న మొక్కకు జన్మనిచ్చింది. అప్పుడు తాటి చెట్టు, ఏయ్ ఏంటిది, పో బయటికి అన్నది. అందుకు మర్రి చెట్టు విత్తనం అర్ధిస్తూ, అయ్యా, పచ్చి బాలింత దేహం, దయతో నన్ను కరుణించు, కొద్ది రోజుల్లో వెళ్ళిపోతా అన్నది. అలా కాలక్రమంలో మర్రి చెట్టు విత్తనం పెరిగి పెద్ద వృక్షమై తాటి చెట్టు కూడా కనిపించకుండా పూర్తిగా కమ్మేసింది. అలా మర్రి విత్తనం మహావృక్షమైంది. తాటి చెట్టు మర్రి చెట్టు లోపల మరుగైపోయింది. పాపం కూడా మర్రి చెట్టు విత్తనం లాంటిది. చుట్టంలా వచ్చి పూర్తిగా కమ్మేసి నాశనము చేస్తుంది. పాపము పరిపక్వమై మరణమును కనును అని బైబిల్ చెబుతుంది. అందుకే జాగ్రత్త సుమా, నీ పరిశుద్ధతను కాపాడుకో.